ఇవి ఫైవ్ హండ్రెడ్ కి two tops, L to five X L three pieces cotton kurta set just three fifty K వస్తున్నాయి. చాలా మోడల్స్ ఉన్నాయి. ఈ crop top twelve ninety only, ఇదైతే థర్టీన్ నైన్టీ కే ఇస్తున్నారు. ఇలాంటి మోడల్స్ వందలలో ఉన్నాయి సికింద్రాబాద్ లో లొకేటెడ్ అయి ఉన్న తమన్నా సారీస్ అండ్ సూట్స్ లో. అందుకే ఇంత మంది వచ్చి తీసుకుంటారు. ఇక్కడ మీకు three pieces kurta sets, co-ord sets, shararas, long gowns, party wear three piece kurta sets ప్రతి ఒక్కటి హోల్సేల్ కాస్ట్ లోనే ఉంది. మీరు వన్ పీస్ తీసుకున్నా కూడా మీరు హోల్సేల్ కాస్ట్ లోనే ఆ dress అనేది తీసుకోవచ్చు. మీకు ఇక్కడ M to five X L models వరకు ఉన్నాయి. సో ప్రతిదీ కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు వచ్చే పెళ్లిల సీజన్ కి బ్రైడల్ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. పార్టీ వేర్ కలెక్షన్స్ తో పాటు బ్రైడల్ కలెక్షన్స్ కూడా కావాలి, అన్ని ఒకే దగ్గర దొరకాలి అనుకున్న వాళ్ళు ఎంచక్క షాప్ విజిట్ అవ్వండి. Heavy bridal collections just starting from four thousand six ninety rupees నుంచే ఉన్నాయి. ఈ వీడియో మీరు ఎక్కడ నుండి చూస్తున్నా సరే వీళ్ళ దగ్గర మనకి ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉంది. స్క్రీన్ పైన నెంబర్ కి వాట్సాప్ చేసేయండి. అలాగే ఇలాంటి డైలీ అప్డేట్స్, ఆఫర్స్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే వాళ్ళ YouTube page and Insta page ని ఫాలో అవ్వండి. Thank you and bye bye.